నమస్తే అండి అందరికీ. చాలామంది ఏంటి అంటే ఫామ్ పెట్టేటప్పుడు ఓన్లీ పుంజుని మాత్రమే మంచి టూ టాప్ క్వాలిటీ పుంజుని కొనుక్కొచ్చుకుంటున్నారు. పెట్టెల విషయంలో అందరు చాలామంది లైట్గా తీసుకుంటున్నారు. కానీ విషయం ఏంటి అంటే మీకు టూ టాప్ క్వాలిటీ పిల్లలు రావాలి అని అనుకుంటే కంపల్సరీ టాప్ క్వాలిటీ పేరెంట్స్ ఉండాలి. అది పెట్టెలైనా పుంజులైనా. ఓన్లీ పుంజు ఒకటే టాప్ క్వాలిటీ ఉండి పెట్టెలు నార్మల్గా ఉంటే ప్రయోజనం ఏమి ఉండదు. కాబట్టి కంపల్సరీ ఫీమేల్ బర్డ్ కూడా టూ టాప్ క్వాలిటీ ఉండాలి, మేల్ కూడా టూ టాప్ క్వాలిటీ ఉండాలి. అప్పుడైతే వాటి కింద పడ్డ పిల్లలు అప్పుడు కూడా అవి టూ టాప్ క్వాలిటీ వస్తాయి. ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కొట్టండి. కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. వీలు పడితే ఎవరికైనా షేర్ చేయండి.